Chiranjeevi కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన కొణిదెల త్వరలో కవల పిల్లలకు జన్మనివ్వనున్నారు. ఇది మెగా కుటుంబంలో మెగా అభిమానుల్లో డబల్ ధమాకాగా భావిస్తున్నారు. 2025 అక్టోబర్ దీపావళి సమయంలో తన సెకండ్ ప్రెగ్నెన్సీని అధికారికంగా అనౌన్స్ చేశారు mega family. ఆమె సీమంతం వీడియో కూడా షేర్ చేసి డబుల్ బ్లెస్సింగ్స్ అని హింట్ ఇచ్చారు. అంటే తనకు కవలలు పుట్టబోతున్నారని కన్ఫర్మ్ చేశారు. ఇది మెగా కుటుంబం సన్నిహితులు రామ్ చరణ్ ఎక్స్ అకౌంట్లో పోస్ట్ ద్వారా కూడా ధృవీకరించారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూస్తే, జనవరి 31న ఉపాసన కొణిదెల కవలలకు జన్మనివ్వనున్నారా? ఇంతకీ జనవరి 31 ప్రత్యేకత ఏంటి? జనవరి 31 తిథి నక్షత్రం ఏంటి? ఆ రోజు ఎందుకు ఫిక్స్ చేసుకున్నారు? ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సమాచారం ప్రకారం 2026 జనవరి 31వ తేదీ శనివారం రోజున ఉపాసన కవలలకు జన్మనివ్వనున్నారు. మెగా అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. మొదట మహాలక్ష్మి జన్మించిందని, రెండోసారి మెగా వారసుడు రావాలని ఆకాంక్షిస్తున్నారు అభిమానులు. గతంలో Chiranjeevi కూడా ఓ సందర్భంలో మాట్లాడుతూ తనింట వారసుడు కావాలని రామ్ చరణ్ని అడిగానని సరదాగా షేర్ చేసుకున్నారు. ఈ నెల 31న మెగా కోడలు ఉపాసన కవల పిల్లలకు జన్మనివ్వబోతున్నట్లు సమాచారం. క్యూట్ బేబీస్కు ఆహ్వానం పలికేందుకు mega family మొత్తం ఎంతో ఆనందోత్సాహాలతో ఎదురుచూస్తున్నారు. చరణ్ ఉపాసన కపుల్ 2027లో వివాహం చేసుకున్నారు. దాదాపు 11 ఏళ్ల తర్వాత 2023లో వీరు పన్నంటి ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఆ చిన్నారికి క్లింకారా అనే పేరు పెట్టారు. ఇప్పుడు ఆ చిన్నారికి తమ్ముళ్ళు లేదా చెల్లెళ్ళు రాబోతున్నారు. ఈసారి మెగా ఇంట వారసుడి ఎంట్రీ కన్ఫర్మ్ అంటూ మెగా ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మెగా ఫ్యామిలీలోకి మరో వారసుడు రాబోతున్నారు. తండ్రి తాతకు మించి ఇండస్ట్రీని ఏలాలంటూ ఫ్యాన్స్, నెటిజన్లు విషెస్ చెప్తున్నారు. పంచాంగం ప్రకారం జనవరి 31న తిథి, వార నక్షత్రాలు ఇలా ఉన్నాయి. త్రయోదశి శనివారం ఉదయం 7:38 వరకు ఉంటుంది. తదుపరి చతుర్దశి తిథి మొదలవుతుంది. ఆ రోజున శని త్రయోదశిగా పరిగణిస్తారు. త్రయోదశి శనికి సంబంధించిన పవర్ఫుల్ తిథి అయితే, ఆ తర్వాత మొదలయ్యే చతుర్దశి బోలాశంకరుడికి ప్రియమైన తిథి. పునర్వసు నక్షత్రం శనివారం రాత్రి 1:41 వరకు, అంటే ఆ రోజు మొత్తం పునర్వసు నక్షత్రం ఉంటుంది. పునర్వసు నక్షత్రం శ్రీరామచంద్రుని నక్షత్రం. మెగా కుటుంబానికి ఆరాధ్య దైవమైన ఆంజనేయ స్వామి ఆరాధ్య దైవం రాముడు. కౌసల్య పుత్రుడు అయిన రాముడు పునర్వసు నక్షత్రంలో జన్మించారు. కైకేయి కుమారుడు అన్నపాదాలకు పెట్టిన రాజ్యాన్ని పరిపాలించిన భరతుడిది పుష్యమి నక్షత్రం. సుమిత్ర కుమారులు కవలలు అయిన లక్ష్మణ శత్రుఘ్నులది ఆశ్లేష పునర్వసు నక్షత్రం. అంటే దశరథుని నలుగురి పుత్రుల్లో ఇద్దరు పునర్వసు నక్షత్రంలోనే జన్మించారు.
ఆ తర్వాత రెండు నక్షత్రాల్లో మిగిలిన ఇద్దరు జన్మించారు. జనవరి 31 శనివారం అమృత గడియలు రాత్రి 11:25 నుంచి 12:55 వరకు ఉంటాయి. వర్జ్యం మధ్యాహ్నం 2:22 నుంచి 3:53 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం సూర్యోదయం నుంచి ఉదయం 8 గంటల నుంచి 7 గంటల వరకు. సాధారణంగా ఏ నక్షత్రంలో జన్మిస్తారో ఆ నక్షత్రానికి సంబంధించిన దోషాలు ఏమైనా ఉన్నాయేమో చూస్తారు పండితులు. ఓ నక్షత్రాన్ని 4 పాదాలుగా విభజించి దోష ఫలితాన్ని చెబుతూ ఉంటారు. అయితే పునర్వసు నక్షత్రానికి సంబంధించి ఏ పాదంలో జన్మించినా మంచిదే, ఎలాంటి దోషము లేదు. గమనిక: ఇక్కడ అందించిన సమాచారం కేవలం నమ్మకాలపైన ఆధారపడి ఉంటుంది. పండితులు చెప్పిన వివరాలు, పంచాంగం నుంచి సేకరించి అందించిన వివరాలు ఇవి. వీటిని ఎంతవరకు పరిగణలోనికి తీసుకోవాలన్నది పూర్తిగా మీ వ్యక్తిగతం. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రామ్ చరణ్ బుచ్చిబాబుతో పెద్ద సినిమా చేస్తున్నారు. షూటింగ్ చివరి దశకు చేరుకోగా చరణ్ బర్త్డే సందర్భంగా మార్చి 27న ప్రేక్షకుల ముందుకి తీసుకురానున్నట్టు ముందుగా అనౌన్స్ చేశారు. అయితే ఈ రిలీజ్ డేట్ పైన గందరగోళం నెలకొంది. త్వరలోనే దీనిపైన క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. మెగాస్టార్ Chiranjeevi ఈ సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ గారితో బాక్స్ ఆఫీస్ వద్ద సంచలన విజయం సాధించారు. ప్రస్తుతం ఆ జోష్ని కంటిన్యూ చేస్తున్నారు.